ఓం శ్రీ సాయిరామ్. 19 సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఉపన్యాసం నుండి మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. కుచేలుని భార్య ఆయన బాధ చూడలేక కృష్ణుని ఆశ్రయించమని చెప్తుంది. ఆ భార్య భక్తిభావంతో, నాథ, శ్రీకృష్ణుడు మీ బాల్య స్నేహితుడు కాదా? ప్రజల ప్రభువు, ప్రజల ప్రతినిధి, పరమాత్మ స్వరూపుడు, మన కష్టములను తీర్చడా అన్నది. అప్పుడు ఆ వ్యక్తికి కొన్ని సందేహాలు వస్తున్నాయి. అయ్యో, నా వేషం చూస్తామా, నా భాష చూస్తామా, నా స్థితి గతి రూపం చూస్తే నన్ను రానిచ్చేవారు ఎవరు? ఒకవేళ పరమాత్ముడిగా ఉండే అతను నా విషయమును తెలుసుకొని పూర్వము ప్రేమతో ఏ రకంగా నా పదార్థములు తీసుకున్నాడో అదే రీతిగా తీసుకుంటాడని కొంత అటుకులు ఇయ్యమని తీసుకుపోయాను. అంతా జరిగిపోయింది. కానీ పోయిన పని మర్చిపోయాడు. అయితే పరమాత్మని అడగనక్కర్లేదు. భక్తి భక్తి అనేటప్పుడు సక్రమం చూడాలి. కొంతమంది ఏమనుకుంటారు, అయ్యా నాకు పూజ, తపస్సు, జపము, ధ్యానం చేయటానికి వ్యవధి లేదు, ప్రాపంచిక బంధములు అంటుకుంటున్నాయి అంటారు. అది చాలా పొరపాటు. మనమే అంటగట్టుకుంటున్నాము. ఎలాగంటే ఓ చిన్న ఉదాహరణ. కోతులను పెట్టేవాడు చిన్న మూతి ఉంటే ఒక పెద్ద కుండలో కొన్ని శనగింజలు వేసి పెట్టాడు. ఆ శనగింజలకు ఆశపడి కోతి ఆ కుండలో చేయి వేసి పిడికెడు శనగింజలను తీసుకుంటుంది. పిడికెడు పెద్దయింది కాబట్టి చిన్న మూతిలోంచి చేయి బయట పెట్టరాదు. ఎవరో పట్టుకున్నారనేటువంటి ఉంటుంది కోతి, ఎవరు పట్టుకోలేదు. ఆ రీతిగా ఈ బ్రహ్మాండమైనటువంటి ప్రపంచంలో విజ్ఞానం అనే చిన్న రంధ్రం ద్వారా ఆశాపాశములనేటువంటి పదార్థములను వేస్తే వాటికి ఆశపడి వాటిని చేయి వేసి అందుకొని మనం భ్రాంతి బంధం లోపల ప్రపంచ విషయాలకు లోబడిపోతున్నాం. ఇది పెద్ద అజ్ఞానం. దీన్ని చూసుకోవాలి. ఈ అజ్ఞానము కొంతవరకు విచారణ చేస్తే ఇది ఎంతవరకు, దీన్ని ఎంత విసర్జించాలి అనేది తేలిపోతాయి. చిక్కిన దాన్నంతా అనుభవించాలనేది సాధ్యం కాదు. ఎంత ప్రమాణం జీవితం అని నిర్ణయించినప్పుడు ప్రయత్నం చేయాలి. ఈ రీతిగా పుట్టక మునుపు, పుట్టిన తర్వాత, చచ్చిన తర్వాత ఏమైపోతావు అని యోచించటం లేదు. ఈ మధ్యలో విషయం మాత్రం అర్థమవుతుంది. దీన్నే కొన్ని ఉదాహరణలతో మీకు అందిస్తాను. పరమాత్మ, జీవాత్మ, దేహాత్మ ఈ మూడు తత్వములను విచారణ చేస్తే కుమ్మరి కుండలు చేయటానికి గుంటల నుంచి మట్టి తవ్వుకొని తెచ్చుకుంటాడు. తన ఇంటి ముందర పోసుకుంటాడు. అది గుట్టగా అవుతుంది. గుంత దిగాలి, గుట్ట ఎక్కాలి. ఈ రెండు ఏకమట్టే, రెండు కూడా ఏకమట్టే. ఆ గుట్ట మట్టిని కుండలు చేస్తాడు. ఈ కుండలో నీళ్లు పోస్తే నిలిచిపోతుంది, గుట్ట మట్టిలో పోస్తే ఇమిడిపోతుంది. ఈ అజ్ఞానంలో జన్మాంతర సంస్కారం అనే నీళ్లు పోసి చేసినటువంటి కుండనే మన దేహం. ఈ దేహం అసత్యం. అజాగ్రత్త వల్ల ఆ కుండ పగిలిపోతుంది, నాశనమవుతుంది. కాబట్టి ఈ దేహాత్మ అసత్యం. ఇటువంటి అనేక కుండ వంటి దేహములకు ఆధారమైన గుట్ట మట్టే జీవాత్మ.
క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. క్షీణం ఉంది కాబట్టి జీవాత్మ ఈ గుట్ట క్షీణించిన కుండ పగిలి చూరు చూరు అయినటువంటి మట్టి మట్టిలో కలిసిపోతుంది. మట్టికి నాశం లేదు. నాశం లేదు కాబట్టి పరమాత్మ ఈ మూడింటిలో కూడా మట్టి సమానము ఉన్నట్టు పరమాత్మ అన్నిటిలో సమానము ఉన్నాడు. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.